సార్, హిందూ మతాలకు సంబంధించి దాదాపుగా చాలా వరకు ఎవరైతే ట్రైబ్స్ వాళ్ళు ఉంటారు కదా, లంబాడీలు కావచ్చు, లేకపోతే వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళని అసలు హిందూ మతంలో ఆలో చేయరు, వాళ్ళ పద్ధతులు కూడా పాటించకండి అని చెప్పేసి అయితే చాలా వరకు జరుగుతూ ఉంటాయి. అసలు దానికి మనం ఎలా చూడొచ్చు దాన్ని?
ఇప్పుడు కొంతమంది నాయకులు హిందూ మతం అంటే బజార్లో ఏదో యుద్ధం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి ఉంది.
అవును.
కానీ హిందూ మతం యొక్క నిజమైన నాయకులు వివేకానందుడు ఏం చెప్పాడు? Pure knowledge and pure love are one and the same thing. The path of love is much easier than the path of love. Follow the path of love. నువ్వు ఎంత విజ్ఞానం సంపాదించుకొని ఎంత కష్టపడి వచ్చినా దానికంటే నిజమైన ప్రేమ, అర్థమైందా, సమానము. దాంతో ప్రేమపూరితంగా నువ్వు జీవించడం అనేది చేస్తే జ్ఞానుల కంటే నువ్వే గొప్పవాడివి. ఒక చంటి బిడ్డ పాల కోసం ఏడుస్తుంది. 5 స్టార్ హోటల్లో పాలు అడిగితే ఈ టైంలో పాలు దొరకవండి, అయినా ప్రయత్నం ఇస్తామని చెప్పి ప్రయత్నం చేసి ఒక 5,000 రూపాయలు బిల్లు వేసి పంపించారు. అదే చంటి బిడ్డను తీసుకొని కారులో పోతూ, నిజంగా జరిగింది ఇది, ఒక చిన్న హోటల్ దగ్గర ఆపి ఆ పాప ఏడుస్తుంటే బిడ్డకు పాలు ఇవ్వమని అడిగితే ఆ యజమాని పాలిచ్చి వేడి చేసి డబ్బులు ఇవ్వకపోతే చంటి బిడ్డకి పాలు ఇస్తే డబ్బు తీసుకునే తత్వం కాదు నాది, నేను భారతీయుడిని అని చెప్పి చెప్పడం జరిగింది.
రైట్.
ఎవరి దగ్గర ఉంది మానవత్వం? ఏది మతం? హిందూ మతం ఏ మతాన్ని ద్వేషించదని చెప్పి చెప్పింది. అన్ని మతాల యొక్క సారాంశం అందరూ బాగుండాలని. మతం మనం ఏర్పరచుకున్నాం, కులం మనం ఏర్పరచుకున్నాం. వాటి ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇతర కులాలని ఇతర మతాలని ద్వేషించమని కాదు. అర్థమైందా?
అవును సార్.
కాబట్టి వాటిని మనం అవగాహన చేసుకునేటప్పుడు తప్పుగా అవగాహన చేసుకుంటున్నాం. వివేకానందుని ఏ మతాన్ని కూడా ద్వేషించొద్దు, my sisters and brothers అన్నారు ఆయన షికాగోలో. ఆ ఒక్క మాటతోటి కరతాళ ధ్వనులన్నీ ప్రజ్వరిల్లి ప్రతిబింబించినాయి. ఆనాటి నుంచి ఈ రోజు దాకా ఆయనే మనకు నాయకుడు, ఆయనే మోటివేటరు. వివేకానందుడి యొక్క కులం ఎవరు చూడలేదు, నాకు తెలియదు ఏ కులము.
<chuckles>
అర్థమైందా? మనకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేసిపోయారు. ఆయన ఏ కులం ఎవరు చూడటం లేదు. ఒక జాలరి కుటుంబం నుంచి ప్రెసిడెంట్ దాకా అయ్యాడు ఆయన. మంచి కలలు కనండి అన్నాడు. పెద్ద కలలు, బిగ్ డ్రీమ్స్ ఉండాలి. ఆ కళలను స్వాధీనపరుచుకునేందుకోసం, నిజం చేసుకునేందుకోసం మనం కష్టపడాలని చెప్పారు. కులాల మతాలు అనేవి లేవు, కానీ సమాజంలో ఉన్నాయి కాబట్టి అవి పాటిస్తున్నాం మనం. ఆ పాటించేటప్పుడు నీ జీవనయానంలో మతం పేరుతోటి మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేయకూడదు. దేవస్థానాల యొక్క ఆస్తుల్ని ఎవరు కొట్టేస్తున్నారు మీకు తెలుసో లేదా? మన గుడి మన బలం అని ఓ పెద్ద కార్యక్రమాన్ని HMTVలో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. చాలా దేవాలయాలను ఇక్కడ కాపాడుతున్నాం. ఆ దేవాలయ ఆస్తుల్ని దొంగలు ఎవరంటే ఆ దేవాలయానికి వచ్చి పూజలు చేసిపోయేవాళ్ళే కొంతమంది. సో నీ మతం వాడే నీ గుడిని ఆ ఆస్తిని కొట్టేస్తుంటే ఏమరా ఎందుకు చేస్తున్నావు అంటే ఆ దేవుడు నాకు ఇచ్చాడండి ఇది అవకాశం, తినమని నా ఆస్తిని నేను తింటున్నానని చెప్తున్నాడు వాడు. కాబట్టి మోసం చేసేవాడిది కులము మతము అనేది ఏం లేదు. సో ఏ మతాన్ని ఎవరు ద్వేషించాల్సిన అవసరం లేదు. అన్ని మతాలని సమానంగా గౌరవంతో చూస్తూ జీవనయానం సాగించవచ్చు. ఇందాక కూడా మనం అనుకున్నాం, వేదాలు కానీ భారతం కానీ రామాయణం కానీ వీటన్నిటిలో ఎక్కడ ఏం చూసినా అప్పుడు ఏమున్నాయండి? పుస్తకాలు ఉన్నాయా, లేకపోతే టీవీలు ఉన్నాయా, పేపర్లు ఉన్నాయా? మరి ఇంతకాలం అవి ఎలా కొనసాగుతున్నాయి? ఎందుకంటే మాట ద్వారా మాట, మన మాట చెప్పేటప్పుడు ప్రకృతి మనకు జోడయ్యి ఆ మాటని స్థిరంగా ప్రకృతిలో నిలబెట్టింది. కానీ ఇప్పుడు వచ్చిన కంప్యూటరు ఈ యుగం వీటిల్లో మనం వాటిని మార్చేస్తున్నాం. గూగుల్ తల్లి పోతే గుంటలో పడ్డాడంట ఒకడు. గురువుని పెట్టుకొని పోవాలి కానీ గూగుల్ తల్లిని పెట్టుకొని కాదు. కాబట్టి మతాల్ని ద్వేషించొద్దు, అందరినీ గౌరవిస్తూ ఉంటే, ప్రేమగా ఉంటే అదే భారతీయ.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.